గుండెపోటు ఎలా ఉంటుంది అంటే, గుండెపోటు గుండె భాగంలో ఉంటూ విపరీతమైన నొప్పి పిండేస్తున్నట్లుగా ఉంటుంది చాలా వరకు. ఇంట్లో ఆస్పిరిన్ ఎప్పుడు పెట్టుకోండాలి. డెబ్బై ఐదు మిల్లీగ్రాములవి నాలుగు మాత్రలు, స్టాటిన్స్ అంటాం కొలెస్ట్రాల్ తగ్గించేదానికి ఎనభై మిల్లీగ్రాముల ట్యాబ్లెట్ వెంటనే వేసేసుకొని హాస్పిటల్కి వచ్చేయాల్సి వస్తుంది. నాకెందుకు వస్తుంది గుండెపోటు, నేను స్ట్రాంగ్ మ్యాన్ని అని అనుకుంటే మాత్రం ఆ గోల్డెన్ అవర్ని, ఆ విండో పీరియడ్ని మిస్ అవుతారు. పోస్ట్ కోవిడ్ డేస్ అంటామండి, ఎవరికి ఎప్పుడు ఏమొస్తుందో చెప్పలేకపోతున్నాం. He man అనుకుంటారు, tomorrow he is no more man. గుండెపోటుని simple యాసిడ్గా పరిగణించవద్దు. ఛాతి కంప్రెషన్స్ ఇవ్వడం, గాలి ఇవ్వడం ఇట్లాంటివి చేస్తే చాలామంది వరకు బతికే అవకాశం ఉంటుంది. హలో, ఈరోజు ఛాతీ నొప్పి గురించి చెప్పుకుందాం. చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, ఛాతీ నొప్పి రాగానే ఇది ఛాతీ నొప్పి కాదు, ఇది గ్యాసు అనేసి గ్యాస్ మందులు తినడము, ప్రాణం మీదకి తెచ్చుకోవడం లాంటివి జరుగుతుంటాయి. గుండెపోటు ఎలా ఉంటుంది అంటే, గుండెపోటు గుండె భాగంలో ఉంటూ విపరీతమైన నొప్పి పిండేస్తున్నట్లుగా ఉంటుంది చాలా వరకు. ఆ నొప్పి అక్కడే ఉండకుండా చేతికి ఈ భాగంలో, ఈ భాగం చేతికి ఈ భాగంలో కానీ, ఫోర్ ఆర్మ్ అంటాం ఇక్కడ కానీ, ఆర్మ్లో ఇక్కడ కానీ, భుజానికి కానీ, కొంతమందిలో వీపుకి, చాలా తక్కువ మందిలో యాంగిల్ ఆఫ్ జా వరకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది గుండెపోటు నొప్పి అక్కడే ఉండకుండా ఇన్ని భాగాలకి సంక్రమిస్తుంది. అది గుండెపోటు వచ్చిన వాళ్ళలో సాధారణంగా చెమటలు పడుతూ ఉంటాయి, వాంతులు వస్తూ ఉంటాయి, కొద్ది దూరం నడిస్తేనే ఆయాసం వచ్చేస్తుంటుంది. ఇట్లాంటి నొప్పి ఈ లక్షణాలతో కూడుకొని ఉంటే దాన్ని మనం గుండెపోటుగా గుర్తించాలి. ప్రతి ఒక్కరూ ఇటువంటి లక్షణాలు గుర్తించినప్పుడు ఇది హార్ట్ అటాక్గా గుర్తించి ఇంట్లో ఆస్పిరిన్ ఎప్పుడు పెట్టుకోండాలి. డెబ్బై ఐదు మిల్లీగ్రాములవి నాలుగు మాత్రలు, స్టాటిన్స్ అంటాం కొలెస్ట్రాల్ తగ్గించేదానికి ఎనభై మిల్లీగ్రాముల ట్యాబ్లెట్ వెంటనే వేసేసుకొని హాస్పిటల్కి వచ్చేయాల్సి వస్తుంది. వచ్చిన తర్వాత ఈసీజీ అనేది తీస్తాము. ఈసీజీలో ఆల్మోస్ట్ ఆల్ చాలా వరకు హార్ట్ అటాక్ని పసిగడుతుంది. వెంటనే ప్రైమరీ యాంజియో ప్రైమరీ యాంజియోప్లాస్టీ అని ఉన్నాయండి. గుండెకి heart attack వచ్చిన వెంటనే ఆరు గంటల లోపల ఏదైతే రక్తనాళం గూడు కట్టుంటుందో దానికి స్టెంట్ వేయడం జరుగుతుంది. అలా వేసుకుంటే వెంటనే ఆ గుండెపోటు నుంచి ఉపశమనం వచ్చే అవకాశం ఉంటుంది. అలా కాకుండా నా గుండె నొప్పి వచ్చింది అనుకోండి, యాసిడ్ ఇది గ్యాస్ ఉంటుంది అని అనుకోవడము, టైంని వేస్ట్ చేస్తే రేపు వెళ్ళొచ్చు, ఎల్లుండి వెళ్ళొచ్చులే, నాకెందుకు వస్తుంది గుండెపోటు, నేను స్ట్రాంగ్ మ్యాన్ని అని అనుకుంటే మాత్రం ఆ గోల్డెన్ అవర్ని, ఆ విండో పీరియడ్ని మిస్ అవుతారు. స్టెంట్ ఇమీడియట్గా వేసుకునే ఛాన్సెస్ మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని ప్రతి ఒక్కళ్ళు గుండె నొప్పి వచ్చినట్లు ఇటువంటి లక్షణాలు ఏదైనా ఉంటే వెంటనే దాన్ని గుండెపోటుగా గుర్తించి వెంటనే HOSPITAL కి, వీలైతే ఇంట్లో ఉన్న మాత్రలు వేసుకొని, ఆస్పిరిన్, అట్రోస్టాటిన్ మాత్రలు వేసుకొని వెంటనే HOSPITAL కి వెళ్తే సత్వరం వైద్యం తీసుకొని ప్రశాంతంగా ఉండొచ్చు. గుండెపోటు నుంచి, గుండెపోటు బారిన పడి మిగతా కాంప్లికేషన్స్ని బారి నుంచి తప్పించుకునే అవకాశం ఉంటుంది. సాధారణంగా ప్రజలు ఎలా ఉంటారంటే, చాలామంది వరకు ఛాతీ నొప్పి వచ్చిందనుకో అందరూ అది ACIDITY అంటారు. అదేముందని మందుల షాప్లో పోయి యాసిడ్ బిళ్ళ తీసుకోవడము, మరి రేపు పోదాంలే HOSPITAL తగ్గపోతే అనుకోవడం ఉంటుంది. అంటే అదొక రకమైన ఈగో ఫీలింగ్ ఉంటుంది, నాకెందుకు వస్తుంది గుండెపోటు, నేను ఎంత సక్రంగానే ఉన్నాను కదా అనేసి. ఈ పోస్ట్ కోవిడ్ డేస్ అంటామండి, ఎవరికి ఎప్పుడు ఏమొస్తుందో చెప్పలేకపోతున్నాం. సరే, ఆ ఈగో ఫీలింగ్తో నాకెందుకు గుండె, నేను స్ట్రాంగ్, I'm He-Man type అని అనుకోవడం, గ్యాస్ బిళ్ళ వేసుకోవడము, ఎందుకంటే ఈజీగా దొరుకుతుంది కనుక. ఆ నొప్పితో కొద్దిగా నొప్పితో డిస్కంఫర్ట్తో ఉండడము జరిగిపోతూ ఉంటుంది. తనకైతే ఏ అయితే ఈగోతో I'm He-Man అనుకుంటారో, tomorrow he is no more man ఉండడండి. ఇంకోటి నేను ముఖ్యంగా చెప్పాలనుకుంది ఏంటి అంటే, యూజువల్గా గుండె నొప్పి అనేది కొద్దిగా వార్నింగ్ సైన్స్ ఇస్తూనే ఉంటుంది, అది ACIDITY గా చూసుకుంటూ ఉంటాం. కానీ అలా కాకుండా గుండె డాక్టర్ని కలవడము, ట్రెడ్మిల్ టెస్ట్ చేయించుకోవడము, అవసరమైతే యాంజియో చేయించుకోవడం. మీకు యాంజియో కష్టమైతే సిటీ యాంజియో అని ఉంటాయి, వాటిని నాన్ ఇన్వేసివ్ టెక్నిక్స్ అంటాము. సిటీ యాంజియోతో కాల్షియం స్కోర్ని బట్టి గుండెపోటు వస్తుందా రాదా తేల్చుకోవడము, ఇలాంటి ఆల్టర్నేట్ మెథడ్స్ కూడా ఉన్నాయి. ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, గుండెపోటుని సింపుల్ యాసిడ్గా పరిగణించవద్దు. గుండెపోటు ఇందాక చెప్పిన లక్షణాలతో కానీ ఉంటే, ఛాతీ నొప్పి కానీ ఇందాక చెప్పిన లక్షణాలతో కానీ ఉంటే వెంటనే గుండె డాక్టర్ని సంప్రదించండి. ఇంకా ముఖ్యమైనది నేను చెప్పాలనుకుంది ఏంటంటే, ఛాతీ నొప్పి వచ్చినప్పుడు ఏదో టైట్నెస్గా ఉన్నా, అది యాసిడ్ అవనివ్వండి, అది గుండెపోటు అవనివ్వండి, టైట్నెస్ ఉన్నప్పుడు కొంతమంది వామిటింగ్ వచ్చినట్టు ఉంటుంది, మోషన్ వచ్చిన ఫీలింగ్ ఉంటుంది. ఆ మూమెంట్లో వాష్రూమ్కి వెళ్ళి ముక్కినట్లయితే, స్ట్రెయిన్ అంటాం, అయినట్లయితే మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ డెత్స్ గుండెపోటులో వాష్రూమ్లో స్ట్రెయిన్ చేసేటప్పుడు ముక్కేటప్పుడే జరిగిపోతుంటాయండి. అందుకని ఒకవేళ మీకు ఛాతీలో డిస్కంఫర్ట్ అనిపించిందా, మీకు వామిట్ ఫీలింగ్ ఇట్లా అనిపిస్తుందా, ఇందాక చెప్పిన లక్షణాల ప్రకారంగా ఒక ఆ చేతికి వస్తున్నట్లుగా అనిపిస్తుందా, అంటే medial side of arm, medial side of forearm వస్తుందా, భుజంకి వస్తుందా, దవడకు వస్తుందా, వీపులో పాకుతున్నట్టుందా, యాసిడ్ బిళ్ళ వేసుకున్నా తగ్గలేదా, వెంటనే ఆస్పిరిన్, అట్రోస్టాటిన్ మాత్రలు వేసేసుకోండి. వాష్రూమ్ వస్తుంటే ఆపుకునే దానికోసం ప్రయత్నం చేయొద్దు. వాష్రూమ్కి ఒకవేళ వెళ్ళాల్సి వస్తే మాత్రము డోర్ లాక్ చేయకుండా వెళ్ళండి. వాష్రూమ్లో పోయి కూర్చున్నప్పుడు స్ట్రెయిన్ చేయొద్దు, మొక్కొద్దు.
Because what I have seen, maximum number of deaths what I have known till now are from straining stools in washroom. Motion దగ్గర ముక్కేటప్పుడే చాలామంది ప్రాణాలు విడుస్తూ ఉంటారు. ఈసీజీలో నార్మల్ వస్తుంటుంది, కొంతమంది ఈసీజీలో కూడా కనిపించకపోవచ్చు. అలాంటి వాళ్ళు ముఖ్యంగా ఇట్లాంటివి ఏర్పడినప్పుడు ఈ జాగ్రత్తలు పాటించండి. ఎందుకు వాష్రూమ్ డోర్ వేయొద్దు అంటున్నానంటే గుండె టైం ఏదండి, సెకండ్స్ అంతా చేస్తుంది. ఇన్ కేస్ ఆ ఫ్యూ మినిట్స్ ఏదైతే క్రూషియల్ టైం ఉంటుందో CPR చేయగలుగుతామో అనేటివి కనీసం వాష్రూమ్ డోర్ బద్దలు కొట్టే టైంని కనీసం డోర్ ఫ్రీగా ఓపెన్ చేసేసుకొని CPR ఇచ్చే టైం, కార్డియోపల్మనరీ రిససిటేషన్ అంటామండి. అంటే ఛాతి కంప్రెషన్స్ ఇవ్వడం, గాలి ఇవ్వడం, ఇట్లాంటివి చేస్తే చాలామంది వరకు బతికే అవకాశం ఉంటుంది. దయచేసి ఛాతీ నొప్పి ఉన్నప్పుడు వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు డోర్ లాక్ చేయొద్దు, ముక్కొద్దు, స్ట్రెయిన్ చేయొద్దు. ఈ వీడియో సందర్భంగా నేను ఈ యొక్క పాయింట్ని ఒకటికి పదే పదే చెప్పాలనుకున్నాను. మీకు అందరికీ అర్థమైంది అనుకుంటాను. Thank you.